Public talk TV news కి స్వాగతం. మరిపెడ మండలంలోని తానంచర్ల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సీతా వీరభద్రం బరిలో నిలిచారు. పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. సీతా వీరభద్రం ఫుట్బాల్ గుర్తు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓట్లను అభ్యర్థించారు. ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే జాటోతు రామచంద్ర నాయక్, స్వర్గీయ రామసహాయం రంగారెడ్డి ఆశీస్సులతో గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు రుణమాఫీ చేసిందన్నారు. రెండో విడతలో భాగంగా 50 ఇందిరమ్మ గృహాలు ఇప్పిస్తామని అన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన వెంటనే కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కూడా నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు. వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. 30 సంవత్సరాల నుండి ప్రజాసేవ చేస్తున్నాను, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు.
30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో మరియు ఇతర పార్టీలో గ్రామానికి సేవలు చేస్తూ ముందడుగు ఉంటూ, ఎవరికి ఆపద వచ్చినా ముందుంటూ, విద్యాపరంగా, వైద్యపరంగా, గతంలో రేషన్ కార్డులు కానీ, పింఛన్స్ కానీ, జీవనాధార బావులు కానీ, ప్రభుత్వ పథకాల నుండి కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కానీ, ఈ ప్రభుత్వంలో కానీ, ప్రతి ప్రభుత్వంలో కూడా మా ఎస్సీలకు కానీ బీసీలకు కానీ నేను ఇందిరమ్మ ఇల్లు కానీ, జీవనాధార బావులు కానీ, పింఛన్స్ కానీ, రేషన్ కార్డు కానీ, ముఖ్యంగా బాల కార్మిక నిర్మూలనపై విద్యాపరంగా కూడా ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దాను. మరిపెడ మండలంలో 2000 మంది చైల్డ్ లేబర్ బాల కార్మికుల్ని పాఠశాలలో, గురుకుల పాఠశాలలో చేర్పించి వాళ్ళని విద్యావంతులుగా తీర్చిదిద్దాను. అదేవిధంగా HIV AIDS, మానవ అక్రమ రవాణాపై కూడా పనిచేసి ఎంతోమందికి అవగాహన సదస్సులు కల్పించి ఆ విధంగా కూడా నేను సేవా కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా నన్ను దృష్టిలో పెట్టుకొని, నేను చేసిన సేవలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గ్రామ ప్రజలందరూ కూడా నాకు ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఫుట్బాల్ గుర్తుకై ఓటు వేసి నన్ను మీ అమూల్యమైన ఓటు వేసి ప్రజలందరూ కూడా దీవిస్తారని ఆశిస్తూ మీ అందరికీ, గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. ఫుట్బాల్ గుర్తుకే.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్, హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.